గుంటూరు జిల్లా మంగళగిరి YSRCP ఎమ్మెల్యే అభ్యర్థి మురుగుడు లావణ్య ఎన్నికల ప్రచార వేగాన్ని పెంచారు. అన్ని వర్గాల ప్రజలతో మమేకమవుతూ తనకు ఓటు వేసి గెలిపించాలని ప్రజల్ని అభ్యర్థించారు. బుధవారం మంగళగిరి పట్టణంలో ప్రచారం నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. తప్పక విజయం సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారు. మంగళగిరి నియోజకవర్గంలో YSRCP ప్రభుత్వం చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసిందని, ఆ అభివృద్ధి తనను గెలిపిస్తుందని ధీమా వ్యక్తం చేశారు. అవన్నీ ప్రజలు గమనిస్తున్నారని అన్నారు. మంగళగిరి నియోజకవర్గ ప్రజానీకం తన వెనక ఉందని, తప్పక మరొకసారి YSRCP జెండా ఎగురుతుందని ధీమా వ్యక్తం చేశారు.
సార్ కొంచెం వెనకరండి.
ఈరోజు 17వ వార్డులో ప్రచారం చేసామండి. ప్రచారం చాలా బాగా జరుగుతుంది, అందరూ బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. మరి గతంలో మా కుటుంబ సభ్యులు ఎలా అయితే వాళ్ళకి అందుబాటులో ఉండి సేవలు చేశారో అదే గుర్తుపెట్టుకొని ఈరోజు మీ కుటుంబ సభ్యులు మాకు తెలుసమ్మా, నిన్ను కూడా మేము గెలిపిస్తామని ప్రజలు మాకు చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఈ జనరేషన్ వాళ్ళకి కాకపోయినా పెద్ద జనరేషన్ వాళ్ళని అడిగి చూస్తే ఖచ్చితంగా వాళ్ళ సేవలు ఎలా ఉన్నాయి, ఆ రోజుల్లో మంగళగిరిలో పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఈ రోజు పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది ఒకసారి కంపేర్ చేసుకొని చూడాలి. ఇప్పుడు అపోజిషన్ వాళ్ళు వాళ్ళేమీ చేయలేదు మేమే చేసాము అని చెప్పడం అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఇప్పుడు అభివృద్ధి అనేది ఇప్పుడు మన పెద్దవాళ్ళని తీసుకుంటాం, అప్పుడు మన ఫ్యామిలీలో పరిస్థితి ఒకలాగుంటుంది, పిల్లలు ఎదిగిన తర్వాత ఇంకొకలాగా ఉండొచ్చు. అట్లా అని పెద్దవాళ్ళు పెట్టింది అన్నమే కాదా, అట్లా అనటం కరెక్ట్ కాదు. అప్పుడు కావాల్సిన అప్పుడున్న సదుపాయాలకి అప్పుడు జరగాల్సిన డెవలప్మెంట్ అప్పుడు జరిగింది, ఇప్పుడు జరగబోయేదానికి ఇప్పుడు ఉంటుంది. దీనికి దానికి కంపారిజన్ చేసి అభివృద్ధి జరగలేదు అనేది మేము పూర్తిగా ఖండిస్తున్నాము. 25 సంవత్సరాలుగా మా కుటుంబ సభ్యులు ఎంతో సేవ చేశారు మంగళగిరి నియోజకవర్గానికి. ఆ అభిమానమే ప్రజలు నా మీద కూడా చూపిస్తున్నారు. అలాగే మా జగనన్న కూడా పేదల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు చేశారు. సంక్షేమ పథకాలు పేదవాడికి కూడా ఖచ్చితంగా వాళ్ళు చెప్తున్నారు, మా స్థితిగతులు మా పిల్లల బతుకులు బాగుండాలి అంటే వైసీపీ ప్రభుత్వం మళ్ళీ రావాలి అని వాళ్ళు కూడా ఖచ్చితంగా చెప్తున్నారు.
మరి వైసీపీ ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది ఈసారి రాష్ట్రంలో కూడా. మేమంతా కూడా సిద్ధంగా ఉన్నాము. ఎన్నికలకి విజయం వెళ్తున్నాము, విజయం సాధిస్తాం ఖచ్చితంగా.
మేడం, రాష్ట్రంలో వృద్ధుల మరణాలకు వైసీపీనే కారణం అని చెప్పి ప్రతిపక్షాలు ఎన్డీఏ ఆరోపిస్తున్నాయి. దీని మీద మీ కామెంట్?
అది టీడీపీ వాళ్ళు బురద చల్లటమేనండి, అందులో వాస్తవం లేదు. పెద్దవాళ్ళు వాళ్ళందరూ కూడా ఈరోజు నేను అడిగితే అంతా కూడా రెస్పాన్స్ బాగుంది, పెన్షన్స్ బాగా.